visakhapatnam పార్లమెంట్ లో అన్ని ఏడు నియోజకవర్గాల్లో సమస్యలు అర్థం చేసుకోవడము, ప్రభుత్వం పరిపాలన ఎట్లా ఉంది అని అర్థం చేసుకోవడం ఉద్దేశంతో మీకోసం మీ భరత్ క్యాంపెయిన్ తో visakhapatnam సౌత్ లో బాబ్జీ గారితో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మా ఐదో వారం ఈ ప్రోగ్రామ్ చేయడం. బాబ్జీ గారు అన్నట్టు ఒక అర వార్డు తప్ప మిగతా వార్డులన్నీ కవర్ చేయడం జరిగింది. ఇష్యూస్ అన్ని దగ్గరగా చూసాము. అండ్ ఇంకో కొన్ని దగ్గరలో ఈ వేస్ట్ డంపింగ్ యార్డ్ సరిగ్గా ట్రీట్ చేయడం వల్ల ఎంటైర్ రెండు మూడు వీధులకి వెళ్ళినా సరే విపరీతమైన వాసన. ఇంకా డ్రైన్ బ్లాకింగ్ వచ్చేసరికి డ్రైన్ బ్లాకింగ్ అనేది అర్బన్ స్లమ్స్ లో ఎక్కడైనా సరే ప్రాబ్లం ఉంటుంది. కానీ కొన్ని ఏరియాస్ లో అసలు జీవీఎంసీ తొందరగా రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల ఎంటైర్ డ్రైన్ ఒక థర్టీ ఫీట్ ఫార్టీ ఫీట్ పూర్తిగా ఎంత వెడల్పు ఎంత డీప్ ఉన్నది నిండిపోయింది. అండ్ బాబ్జీ గారు అన్నట్టు ల్యాండ్ ఇష్యూస్, అక్కడ సెటిల్మెంట్ ఇష్యూస్, ఆ టెంపుల్ గురించి అవనివ్వండి, లేకపోతే అక్కడ కేజీహెచ్ లో అవనివ్వండి, లేకపోతే ఇంకో వార్డులో అక్కడ అవన్నీ వాళ్ళందరికీ ఏంటంటే అక్కడ ముప్పై నలభై యాభై ఏళ్ళ నుంచి వాళ్ళ కుటుంబాలు అక్కడే ఉంటున్నారు. కానీ ఆ ఇల్లు మీది కాదు, మరి మీరు అక్కడ కట్టడానికి ఏం వీల్లేదని at least four five wards లో ఇష్యూస్ వచ్చినాయి. అవి ఇప్పుడు దాకా నాలుగేళ్ళలో పరిష్కరించలేకపోయింది ఈ ప్రభుత్వం. డెవలప్మెంట్ లేకపోతే ఇప్పుడు ఏమవుతుంది అంటే మేము అందరికీ డబ్బులు ఇచ్చేస్తున్నాము, దానివల్ల వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు అంటే అదన్నా ఉంటే సంతోషం. ఇప్పుడు మేము వెళ్ళిన ప్రతి వార్డులో ప్రతి వీధిలో నాకు ఈ పథకం తీసేశారు, నాకు ఈ పథకం తీసేశారని చెప్పేవాళ్ళే తప్ప నాకు ఇచ్చే పథకాలతో హ్యాపీగా ఉన్నారని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే అమ్మఒడి ఇద్దరికి ఇవ్వరు, ఒకరికే ఇస్తారు. ఇంట్లో ఎలక్ట్రిసిటీ బిల్లు మూడు వందల యూనిట్లు దాటితే కట్టు పెన్షన్, లేకపోతే రేషన్ కార్డు తీసేస్తున్నారు. తల్లో తండ్రో లేకపోతే కొడుక్కో ఇంకెక్కడో ఏదో ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళు పాపం ఒంటరిగా ఉన్నా, భర్త చనిపోయినా కొడుకు చనిపోయినా వాళ్ళకి పెన్షన్ తీసేస్తున్నారు. ఇంత డిస్క్రిమినేషన్ వల్ల ఏమైపోతుందంటే పేదవాళ్ళు మా దగ్గరికి వచ్చి ఎలా బతకాలి అని అడుగుతున్నారు. చెప్ప వాళ్ళకి ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు, చాలా బాధగా ఉంది. సో ఏ ఒక్క ఇష్యూ కూడా ఇప్పుడు హ్యూమన్ డెవలప్మెంట్ లో కావాల్సింది health care, education, employment, good environment, pollution. ఇది ఏ కండిషన్ ప్రభుత్వం సాటిస్ఫై చేయలేకపోతుంది. ఒక్క నియోజకవర్గంలోనే ఇన్ని సమస్యలు వచ్చాయి. ఇంకా రేపు ఇంకా మిగతా ఆరు నియోజకవర్గాలు కూడా కవర్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఈ అన్ని ఇష్యూస్ చూస్తుంటే ప్రభుత్వం రాష్ట్రాన్ని అంధకారంలో తీసుకెళ్తుందని చాలా బాధ కలుగుతుంది.